హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Jayashree Ruchulu. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే pappucharu అనమాట. ఈ pappucharuని మనం సొరకాయ ముక్కలతో చేసుకుంటున్నాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనగంకాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, మనకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఇవి బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలి ఆయిల్లోనే. ఇవి బాగా ఇలా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ సొరకాయ ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసుకున్నాం కదా, ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, ఉడికిపోయింది కదా. మనకు రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇదంతా బాగా మసులుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోనే చింతపులుసు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపులుసు బాగా పిసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా ఇందులోనే వేయాలి. ఇప్పుడు ఈ చింతపులుసు అంతా బాగా మసులుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పుని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఓన్లీ కందిపప్పే ఉడకబెట్టుకొని వేసుకున్నాను. కొందరు శనగపప్పు కూడా వేస్తారు. నేను గ్యాస్ ఫామ్ అవుతుందని నేను ఓన్లీ కందిపప్పే వాడతాను అనమాట. చూసారు కదా, మన సాంబార్ రెడీ అయిపోయింది, మసులుతుంది కదా. ఇలా కొద్దిసేపు మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తినడమే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Keep supporting. Bye friends.